ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 10వ తేదీ శనివారం రోజున 70,158 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 24,801 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,51,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 5 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 నుంచి 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా పవన్ గారు, మేము 13th Tuesday morning 3 AM తిరుమలలో ఉంటాం. ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తున్నారు కదా అక్క, రథసప్తమి అని క్యాన్సిల్ కాలేదు కదా అని అడుగుతున్నారు. ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి కారణంగా ఆ ముందు తేదీ ఆ మరుసటి తేదీ అంటే ఫిబ్రవరి 15, 16, 17 ఈ 3 తేదీల్లో మాత్రమే ఆఫ్లైన్లో తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ని, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ ని ttd వారు రద్దు చేశారండి. మిగిలిన తేదీలలో యథాప్రకారం ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫిబ్రవరి 13వ తేదీ ట్యూస్డే రోజున అర్లీ మార్నింగ్ 3 AM కి తిరుపతిలో దిగిన వెంటనే తిరుపతి ఆర్టీసీ బస్టాండ్కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్ కానీ, లేదా తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంకి కానీ, లేదా అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్ వద్ద కానీ, ఈ 3 ప్లేసెస్ లో ఏదో ఒక ప్లేస్ కి వెళ్ళి క్యూ లైన్ లో ఉండి మీరు ట్యూస్డేకి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ను తీసుకొని అదే రోజు స్వామివారి దర్శనం చేసుకోవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ జోష్నా గారు తిరుప్పావడ సేవా టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎలా బుక్ చేసుకోవాలో చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. తిరుప్పావడ సేవా టికెట్స్ అనేవి ఆన్లైన్ లో ttd వారు రిలీజ్ చేయడం లేదండి. కేవలం ఆఫ్లైన్ లో లక్కీ డిప్ లో మాత్రమే టికెట్స్ అందుబాటులో ఉంటాయి. ఈ తిరుప్పావడ సేవని ప్రతి గురువారం రోజున స్వామివారికి నిర్వహిస్తారు కాబట్టి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఆ ముందు రోజు అనగా ప్రతి బుధవారం రోజున తిరుమలలోని సిఆర్ ఆఫీస్ వద్ద ఉన్న ఆఫ్లైన్ లక్కీ డిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్ద 25 తిరుప్పావడ సేవా టికెట్స్ అందుబాటులో ఉంటాయి. మీరు బుధవారం రోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి బయోమెట్రిక్ పద్ధతిలో తిరుప్పావడ సేవకి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆఫ్లైన్ లక్కీ డిప్ యొక్క రిజల్ట్ ని ఆ రోజు సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో ttd వారు అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక మీరు కన్నా ఆ సేవకి సెలెక్ట్ అయితే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి సెలెక్ట్ అయినట్టు మెసేజ్ వస్తుంది. మీరు సేమ్ అదే ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి రాత్రి 8 గంటల లోపు చేరుకొని ఆ సేవా టికెట్కి అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకొని ఆ మరుసటి రోజు గురువారం రోజున తిరుప్పావడ సేవలో పాల్గొనవచ్చు. ఒకవేళ మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ కాకపోతే సేమ్ అదే ప్రాసెస్ లో ఆ నెక్స్ట్ వీక్ బుధవారం రోజున ఆఫ్లైన్ లక్కీ డిప్ లో తిరుప్పావడ సేవకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ సింధు గారు మే మంత్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. 2024 మే నెలకి సంబంధించిన ఏ ఏ టికెట్స్ ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్డ్ గా ఒక వీడియో అనేది చేసి నిన్నే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ మీ కామెంట్ కి రిప్లైగా ఇస్తున్నాను, ఒకసారి ఆ వీడియోని చూడగలరు. అలాగే నెక్స్ట్ నాగప్రభ గారు అంగ ప్రదక్షిణంకి చిల్డ్రన్స్ ని పంపిస్తారా మేడం అని అడుగుతున్నారు. బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లల్ని పేరెంట్స్ తో పాటుగా అంగ ప్రదక్షిణం సేవకి తీసుకొని వెళ్ళవచ్చు, అలో చేస్తారు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదండి. కాకపోతే ఈ అంగ ప్రదక్షిణం సేవకి వెళ్ళేటప్పుడు ఆడవారిని సపరేట్ గా మగవారిని సపరేట్ గా అలో చేయడం జరుగుతుంది. కాబట్టి పిల్లల్ని అంగ ప్రదక్షిణం సేవకి తీసుకొని వెళ్ళాలి అనుకునే భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ కవిత గారు, లక్ష్మి గారు మే మంత్ శ్రీవారి సేవా టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు చెప్పండి అని అడుగుతున్నారు. మే నెలకి సంబంధించిన శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 27వ తారీఖున ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అయితే ఈ టికెట్స్ రిలీజ్కి సంబంధించి ఇంకా ttd నుంచి అయితే ఎలాంటి అఫీషియల్ అప్డేట్ రాలేదు. అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది.
అలాగే నెక్స్ట్ ఆద్య గారు, మేడం ఫిబ్రవరి 16th రోజు దర్శనం అండ్ రూమ్స్ డీటెయిల్స్ చెప్పగలరు, మాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, బిలో 1 year and 2 years అని అడుగుతున్నారు. ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి కారణంగా అన్ని ప్రివిలైజ్డ్ దర్శనాలను ttd వారు రద్దు చేయడం జరిగింది. అంటే సీనియర్ సిటిజన్ దర్శనాలను, బిలో 1 year baby తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలను, ఇంకా ఎన్ఆర్ఐ ఆఫ్లైన్ దర్శనాలను, ఎయిర్ ఫోర్సెస్ నేవీ ఈ ఆఫ్లైన్ దర్శనాలన్నింటినీ కూడా ttd వారు ఫిబ్రవరి 16వ తేదీన రద్దు చేయడం జరిగింది. సో మీరు ఎటువంటి టికెట్స్ లేకుండా ఫిబ్రవరి 16వ తేదీ దర్శనంకి రావాలి అంటే మీరు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేని భక్తులతో పాటుగా ధర్మ దర్శనంకి మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకని అంటే ఆ రోజు ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ను కూడా ttd వారు రద్దు చేస్తున్నారు. కాబట్టి మీరు టోకెన్స్ లేకుండా ధర్మ దర్శనంకి మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈ ధర్మ దర్శనంకి మాత్రం కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే రూమ్స్ అనేవి ఫిబ్రవరి 15, 16 ఈ రెండు తేదీలకి ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయలేదండి. కేవలం ఆ రెండు తేదీల్లో తిరుమలలో సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో మాత్రమే రూమ్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్టర్ చేసుకుంటే మీకు కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయండి. ఒకవేళ మీరు ఉదయం 7 గంటల తరువాత రూమ్ కి రిజిస్టర్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అలాగే నెక్స్ట్ ధర్మరాజు గారు, సిస్టర్ ఆర్జిత సేవ, ఊంజల్ సేవ ఒక ఐడితో ఎన్ని టికెట్స్ బుక్ చేయొచ్చు, నాకు 6 టికెట్స్ కావాలి చెప్పగలరా ప్లీజ్ అని అడుగుతున్నారు. ఏ ఆర్జిత సేవలనైనా ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి కేవలం ఇద్దరికి అంటే 2 మెంబర్స్కి మాత్రమే బుక్ చేసుకోగలమండి. మీరు మొత్తం 6 టికెట్స్ అంటే 6 మందికి ఊంజల్ సేవ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే 3 వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మంజులా గారు, లక్ష్మి గారు, నేను జనవరి 31 తిరుమలలో ఆఫ్లైన్ ద్వారా సుప్రభాతం సేవకు సెలెక్ట్ అయ్యాను. మళ్ళీ ఫిబ్రవరి 18న 10 డేస్ సేవకు వెళ్తున్నాను. ఆఫ్లైన్లో ఆర్జిత సేవకు అప్లై చేసుకోవచ్చా మేడం చెప్పగలరు అని అడుగుతున్నారు. శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ ఈ 3 సేవల్ని ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో ఆ భక్తులు మీరు ఆ సేవ చేయడానికి తిరుమలకు వచ్చినప్పుడు మీరు ఎన్ని రోజులైతే తిరుమల కొండపై ఆ సేవ చేస్తారో ఆ సేవ చేస్తున్న అన్ని రోజులు ఆఫ్లైన్ లక్కీడిప్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం లేకుండా మీ ఆధార్ కార్డ్ నెంబర్ని బ్లాక్ చేయడం జరుగుతుందండి. అంటే శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ మీరు ఈ 3 సేవల్లో ఏ సేవకైనా కూడా ఫర్ ఎగ్జాంపుల్ 7 డేస్ కావచ్చు లేదా 10 డేస్ కావచ్చు, పరకామణి సేవకనైతే 3 డేస్ are 4 days ఉంటుంది. మీరు ఇలా ఈ సేవల్ని ఎన్ని రోజులైతే తిరుమల కొండపై స్వచ్ఛందంగా చేస్తున్నారో అన్ని రోజుల పాటు మీ ఆధార్ కార్డ్ అనేది ఆఫ్లైన్ లక్కీడిప్కి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం లేకుండా ttd వారు బ్లాక్ చేస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.